Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మాది 4th day trip అండి. ఈ ట్రిప్కి అయితే పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. అది మెట్రోలోనే వెళ్తున్నాం అన్నమాట, వెహికల్ తీసుకెళ్ళట్లేదు. ఇదిగోండి స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ నాగోల్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము మేము. ఇక్కడ నుంచి పెద్దమ్మ టెంపుల్ వరకు కూడా మెట్రో ట్రైన్ అయితే ఉంది. అదే పెద్దమ్మ టెంపుల్ స్టేషన్లోనైతే దిగాము. ఇదిగోండి అక్కడ దిగేసి వాకబుల్ డిస్టెన్సే ఉందన్నమాట టెంపుల్కి. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము నడుచుకుంటూ. ఒక 5 మినిట్స్లోనే వచ్చేసామండి. దగ్గర, చాలా దగ్గర ఉంది. నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదన్నమాట ఈ టెంపుల్, ఫస్ట్ టైం ఇది రావడము. ఇదిగోండి ఎంట్రన్స్, ఇది గేట్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి వెహికల్స్ లోపలికి వెళ్తున్నాయి. చాలా పెద్దగా ఉంది గుడి, చాలా పబ్లిక్ కూడా ఉన్నారు. ఉండరేమో అనుకున్నాము. మేము వెళ్ళే వరకు 11:30 అయిందండి. ట్యూస్డే వెళ్ళింది. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి క్యూ కట్టి లోపలికైతే వెళ్తున్నారు. మేము ఎంట్రన్స్ నుంచి వచ్చి చెప్పులు అయితే ఇప్పడానికైతే వెళ్తున్నాము. ఇటు సైడు బ్యాక్ సైడ్ ఉంది. ఆ ఎంట్రన్స్ నుంచి వెహికల్స్ రిటర్న్ వెళ్ళే ముందు ఇక్కడి నుంచి అనమాట అవుటింగ్ ఎగ్జిట్ అనేది. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్కి. ఇక్కడ మేము చెప్పులు ఇచ్చేసి మళ్ళీ టెంపుల్కి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంకా బోనం వండే వాళ్ళు బోనము, బియ్యం పోసే వాళ్ళు బియ్యము, ఎవరి కానుకలు వాళ్ళు సమర్పించుకుంటున్నారు. అదిగోండి టెంకాయలు కొట్టే ప్లేస్ నుంచి మళ్ళీ గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. గుడి ముందుకు వచ్చేసామన్నమాట. ఇదిగోండి పబ్లిక్ ఇలా ఉన్నారు. ఇదిగోండి బోనాలు అయితే చేసుకొని తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తున్నారు. 12:30 కల్లా గుడి క్లోజ్ అవుతుందని చెప్పారు. హడావిడిగా అయితే వెళ్ళాము. ఇదిగోండి లోపలికి వెళ్ళాము. గుడి గర్భగుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే కాయిన్స్ నిలబెడుతున్నారండి. ఆ కాయిన్ నిలబెడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి నమ్మకంతో ఇదిగోండి కాయిన్స్ ఇక్కడ పెడుతున్నారు. మేము పెట్టాలనుకున్నాము, దర్శనం చేసుకొని వచ్చి రిటర్న్లో పెడదాం అనుకున్నాము. టైం అయిపోతుందని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళమన్నారు. వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇదిగోండి గుడి లోపల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ముడుపులు కట్టే వాళ్ళు ఇక్కడ ముడుపులు కడుతున్నారనమాట. ఇదిగోండి ముడుపులు కట్టారు చాలామంది. బోనం చేసుకొని చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు.
ఇదిగోండి బోనాలు అయితే ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు. చుట్టూ ప్రదక్షిణలు చేశాక బోనం తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారనమాట. ఇక్కడ దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా పక్కనే మనకు బొట్టు కుంకుమ అవన్నీ అయితే పెట్టారు. ఇక్కడ బియ్యం కలిపే వాళ్ళు బియ్యం కలుపుతున్నారు అమ్మవారికి. మేమైతే ఏమీ అనుకొని తీసుకొని వెళ్ళలేదండి. ఈసారి అయితే గట్టిగా మొక్కుకొని వచ్చాము. మేము అనుకున్నది అయితే మేము తీసుకెళ్తామని చెప్పేసి. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్కి ఇంకొక టెంపుల్ ఉందండి, నాగమ్మ తల్లి గుడి ఉంది. అక్కడికైతే వెళ్తున్నాము పక్కనే. ఇక్కడేమో చీరలు వేలం పాట వేస్తున్నారండి. గుడికి వెళ్ళొచ్చాక ఇది చూద్దామని చెప్పేసి అమ్మవారి గుడికైతే నాగమ్మ గుడికి వెళ్ళాము. వెళ్ళి ఇంకా పక్కనే ఇంకొక గుడి ఇక్కడ ఉందన్నమాట పైన. ఇక్కడ అయితే లక్ష్మీ అమ్మవారు, సరస్వతీదేవి, గణపతి ముగ్గురు అయితే ఉన్నారండి. ఇక్కడ చీరలు అయితే వేలంపాట వేస్తున్నారు. చూడడానికైతే ఇక్కడికి వచ్చాము. ఫ్రెండ్స్, మీరు వెళ్ళారండి పెద్దమ్మ టెంపుల్కి ఎప్పుడైనా? ఫ్రెండ్స్, నేను పెట్టిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూసిన అందరికీ thank you అండి.